ரான முன்னர்க்கே வந்துட்டோம் பிராட் ஹட பேஸ் பிளேஸ் ரிசர்வேஷன் பாயா ரைட் ஹேண்ட் டிசைனர் ரேட்டர் ரமுண்டேட்டி எலிவேட்டர் டிரைவர் கிராண்ட் जय जगन जय जगन जय जय भारत ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి శుభాకాంక్షలు రాజన్న ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి కుటుంబలాగా గతంలో ఆయన చేసినటువంటి సేవలు ఆయన చూపించినటువంటి ఆదరణ ఆయన వల్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి కుటుంబం కూడా మంచి జరిగింది అనే ఆశయాలతో ఈరోజు వరకు కూడా ప్రతి కుటుంబం రాజన్న గురించి రాజశేఖర రెడ్డి గారి గురించి గొప్పగా చెప్పుకున్నటువంటి పరిస్థితులు ఈ రెండు రాష్ట్రాల్లో మనం ఇప్పటికీ కూడా చూస్తున్నాం ఆయన మరణాంతరం కూడా ఈ రోజు కూడా మీరు గుర్తుపెట్టుకోండి ప్రతి కుటుంబం ఆయన్ను తలుచుకుంటూ ఆయన మీద అభిమానంతో కావచ్చు ఆయన వల్ల జరిగినటువంటి మంచితో కావచ్చు ప్రతి ఇంట్లోన దేవుడితో సమానంగా ఆయన్ను ఫోటో పెట్టుకొని పూజించడం చాలా సంతోషకరం కాబట్టి ఆయన ఆశయాలతో ఖచ్చితంగా ముందుకు నడుస్తాం ఆయన ఏదైతే ప్రజలకు మంచి చేయాలని తప్పనతో పరిపాలన అందించాడో అదేవిధంగా మేము అందరూ కూడా నడుచుకుంటామని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం